అండి, నేను అరుణానందగిరి. చిట్టు పిట్ట చూడండి ఎట్లా తిరుగుతుంది, ప్రతి కొమ్మకు తిరుగుతూ ఉంటుంది, తిరుక్కుంటూ ఆడుకుంటుంది. అది చూడండి వెళ్ళిపోయింది. ఆ చెట్టు మీద ఉన్నాయి. హలో అండి, నేను అరుణానందగిరి. ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. ఇక నిత్య దీపారాధన అంతే, సింపుల్ పూజా విధానం. ఇక ఇప్పుడు బయటకు వెళ్ళి రొటీన్ స్టార్ట్ చేద్దాం రండి మరి. హలో అండి, నేను అరుణానందగిరి. ఇక ఈరోజు ఇప్పుడే పూజ అయిపోయింది. మరి బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తున్నా, పోహా చేస్తున్నా ఈరోజు. నాకు ఇష్టం ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఓన్లీ పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి మిరప్పొడి ఏమి వేయము ఇలా. పచ్చిమిర్చి ఉప్పు కాబట్టి ఇక పచ్చిమిర్చి కొంచెం మంచిగా ఉండేటట్టు చూసుకొని వేసుకోవాలి. కారం అంతే. ఇక పోహా రెడీ అయిపోయాక టిఫిన్ చేసి మనం చట్నీ పెట్టుకోవడానికి మామిడికాయలు తెద్దామని అనుకుంటున్నాం. అటు పోవాలి, రోజు పని ఉంటుంది. ఇక ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగి మరి బజార్కి వెళ్ళి మామిడికాయలు తెచ్చుకొని చట్నీ పెడదాం. ఇవన్నీ పనులు ఉన్నాయి, బజార్కి వెళ్ళేటప్పుడు చూద్దాం మళ్ళీ. ఇక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయినాక బయటకు బయలుదేరినాం. మార్కెట్లో వెంకటేశ్వర గుడి దగ్గర ఇక మామిడికాయలు అమ్ముతారు, అందరూ ఒక దగ్గరనే ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక మనం అక్కడ ఆగుడుతోటే ఈ అమ్మ వచ్చింది మామిడికాయలు కొడతా అని. ఇంకా నేను కొనలేదు అంటే కొనేదాకా కూడా మనతోటే ఉండి ఆ మామిడికాయలన్నీ తీసుకెళ్ళి నల్ల కింద కడుక్కొని తీసుకొచ్చింది, కొడుతుంది. ఇక నేనైతే కిందేసే కవరు ఇవన్నీ కూడా మనమే తీసుకెళ్తా. అట్లా తీసుకెళ్తే ఇక డస్ట్ ఏమి ఉండకుండా నీట్గా ఉంటుంది. ఈ అమ్మనే కొడుతుంది. కొట్టిన తర్వాత ఇంకా మరి మనం ఇంటికి బయలుదేరదాం. అయితే ఇక్కడ జోకడానికి కూడా జోకేటివి ఉంటాయి, జోకించుకుంటే మనకు ఎన్ని కిలోలు అనేది అర్థమవుతుంది. అట్లా అయితే ఈజీగా ఉంటుంది ఉప్పు గిట్ట పోయడానికి. మొత్తానికి పదిన్నర అవుతుంది. మామూలు రష్ ఏం లేరు. ఇంకా ఇది మామిడికాయలు కొనేట బాగున్నారు. మామిడికాయ కొనే కాడనైతే చాలామంది ఉన్నారు. ఇక మా వారు వచ్చేదాకా వెయిట్ చేస్తున్నా, వచ్చిన తర్వాత బయలుదేరదాం. ఇక్కడ చూడండి మామిడికాయలన్నీ ముక్కలు కొట్టించిన. ఇక ఇప్పుడు ఈ రస పండ్లు తిందామని బెంగన్పల్లి మామిడి పండ్లు రసాలు ఇక సీజన్ అయిపోతుంది కదా, ఒకసారి తెమ్మంటే వేయండి మా వారు బయటకు. ఇక మనం ఇంట్లో పూజ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసి మార్కెట్కి వచ్చినాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చట్నీ ప్రిపరేషన్ అంతా చేసుకోవాలి. ఇలా మునుపు ఇంకా ఎక్కువ మామిడి పండ్లు వస్తుండే, ఇప్పుడు తక్కువనే ఉన్నాయి. మామిడి పండ్లు తీసుకొస్తాండ్రు. అయితే
తీయగా ఉంటాయి.
మ్యాంగోస్ ఇక లాస్ట్ కదా నబ్బా, ఇంకో పది రోజులు అయితే జూన్ వచ్చే, జూన్లో మంచిగా ఉండే మామిడి పండ్లు కదా. ఈసారి తక్కువ తిన్నాము. మొత్తానికి ముచ్చట్లు కొనసాగుతున్నాయి. ఇక నా నోరైతే ఉట్టిగా ఉండదు, ఏదో ఒక టాపిక్ మాట్లాడుతూనే ఉంటాం.
కాయలు అమ్మేటోడు సరే అని వాడు పట్టుకొని పోయిండు పాపం వాని చేతిలో.
మొత్తానికి ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ పెట్టింది కదా అమ్మాయి, పట్టుకొని ఉంది కదా. నేను Aruna Nandagiri మామిడికాయ చట్నీ పెడుతున్నా ఈరోజు. మనం మార్కెట్ నుండి వచ్చిన తర్వాత ఇగో జీడి వెళ్ళింది. ఈ కవర్ మనమే తీసుకెళ్ళినాం కాబట్టి ఇక ఫ్రెష్గానే ఉంటుంది. ఇక జీడి చిన్న చిన్న ముక్కలు ఇది అయింది కాబట్టి ఇదంతా ఒక క్లాత్ తోటి మంచిగా తుడిచిన. తుడిచిన తర్వాత ఇక ఒక కిలో ముక్కకు ఒక ఒక స్పూన్ పసుపు వేస్తాను నేను. తర్వాత కిలో ముక్కలకు పావు కిలో ఉప్పు వేయాలి. ఇక్కడ చూడండి ఉప్పు వేద్దాం. కలిపి పెట్టి తర్వాత ఇక పోపు వేయాలి. పోపు వేసడానికి టైం తీసుకుంటుంది. నాకు ఇక కొలత తెలుసు కాబట్టి నేను ఇట్లా వేస్తున్నా. కలిపి పెట్టి ఇక పోపు కన్నీ తయారు చేద్దాం. ఇక మన తెలంగాణలో అయితే మామిడికాయ చట్నీ నూనెను వేడి చేసి దాంట్లో జీలకర్ర, ఆవాలు, మెంతులు పోపేసి వెల్లుల్లిపాయలు వేసి అప్పుడు దాంట్లో మెంతిపిండి, ఆవపిండి, నువ్వు పిండి, వెల్లుల్లిపాయలు, మిరపొడి ఇవన్నీ వేసి ఆ మామిడికాయ ముక్కలు కలుపుతాము. మామిడికాయ ముక్కలకేమో ముందుగా పసుపు ఉప్పు కలిపి ఉంచుతాం, ఇట్లా చేస్తాం. మరి మనకు యూట్యూబ్లో చాలామంది పచ్చి నూనెనే కలుపుతుండ్రు, కానీ మరి తెలంగాణలో అయితే మేము అట్లా కలుపం. ఇక నువ్వులు కూడా వేగినాయి, ఇవి కూడా చల్లారబెడదాం. చూడండి వెల్లుల్లిపాయలు తీసి రెడీ. ఇక నువ్వులు, ఇక్కడ మెంతులు, ఆవాలు ఇవన్నీ కూడా వేయించి ఇట్లా చల్లారబెట్టినాం. ఇప్పుడు కూర పొయ్యి మీద వేద్దాం. కూర పొయ్యి మీద వేసిన తర్వాత ఇవి చల్లారితే అప్పుడు మిక్సీ పడదాం. బెండకాయ కర్రీ అవుతుంది, బెండకాయ పులుసు కూర అవుతుంది. ఇక అక్కడ మనం చట్నీ కోసం ఉన్న నువ్వులు అవన్నీ వేయించి పెట్టిన అవి చల్లారుతున్నాయి. అయితే పాతకాలంలో చాలా రూల్స్ పాటించేటోళ్ళు, ఇక ఇప్పుడైతే ఇక అంత లేదు.
అయితే సాయంత్రం ఎండ చల్లబడ్డ తర్వాత పోపు వేయాలి అనేటోళ్ళు, ఎందుకంటే ఈ వేడిమికి మనకంత అట్లా ఉంటుంది కాబట్టి సాయంత్రం వేసేటోళ్ళు. కానీ ఇప్పుడు నేను మార్కెట్కి వచ్చిన తర్వాత పొద్దున పూజ చేసుకొని మార్కెట్కి పోయినాం కదా, ఒట్టిగా కాలు చేతులు కడుక్కొని ఇక ఫ్రెష్ చీరనే కదా అట్లనే ఉన్నా. ఇక ఇప్పుడు ఈ చట్నీ పోపు వేసిన తర్వాత మరి మళ్ళీ ఫ్రెష్ కావాలి. మొహం గట్ట కడుక్కున్నా కానీ అట్లా చెమటలు విపరీతంగా ఉన్నాయి. మనం మిరపొడి కొత్తది పట్టించినాం కాబట్టి బాగా కలర్ అనిపిస్తుంది. నూనె మనం చట్నీ పోపు వేయడానికి నేను నువ్వుల నూనె, విజయ నువ్వుల నూనె తీసుకున్నా. ఈసారి ఏఎస్ బ్రాండ్ ఎంత ట్రై చేసినా దొరకలే. ఇక సరే అని విజయ విజయ నువ్వుల నూనె తీసుకున్నా. నూనె వేడవుతుంది. ఇగో మెంతులు, జీలకర్ర, ఆవాలు, పెద్ద ఆవాలు ఇవి ఇవి ఇట్లా పెట్టుకున్నాం. ఇది నూనె వేడవుతుంది మెల్లగా. ఈజీగా ఉండడానికి నేను ఇక్కడ నువ్వు పొడి, మెంతి పొడి, ఆవ పొడి, మిరప్పొడి ఇవన్నీ కూడా మిక్సీ చేసి పెట్టుకుంటున్నా. నూనె స్టవ్ మీద పెట్టిన వేడవుతుంది. ఈ లోపల నిగాడు కలుపుతున్నా. అయితే ఈ మిరప్పొడి మనకు సిక్స్ హండ్రెడ్ రూపీస్కు కేజీ తోటకాయల మిరప్పొడి. ఉప్పు వేయందే పట్టించినాం. ఇందులో మళ్ళీ ఉప్పు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం మామిడికాయ ముక్కలలో ఉప్పు కలిపినాం కదా, అంతే. ఇంకా ఇందులో మళ్ళీ కలపాల్సిన అవసరం లేదు. వెల్లుల్లిపాయల పేస్ట్ కూడా వేసి కలుపుతా. నూనె చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇదంతా మనం అందులో వేయాలి. నూనెలో జాడీలలో నింపి పెట్టుకుంటే సరిపోతుంది ఇక అంతే. రండి, నూనె వేడైన తర్వాత మెంతులు, జీలకర్ర వేసిన. ఇప్పుడు ఆవాలు వేద్దాం. ఆవాలు ఉట్టిగానే ఫ్రై అవుతాయి కాబట్టి ఆవాలు ఫైనల్ వేస్తున్నా అంతే. ఇక ఇవి మూడు వేసిన తర్వాత ఫ్రై అయిన తర్వాత ఈ నూనె తీసుకుపోయి అక్కడ పెట్టుకొని చల్లారనియాలి కొంచెం. అంటే ఇప్పుడు ఎంత హీట్ ఉందో అందులో సగం హీట్ అయింది అనుకున్నప్పుడు వెల్లుల్లిపాయల పేస్ట్ ఉంది కదా, కొంచెం కొంచెం వేసుకుంటే కలపాలి. అయితే వెల్లుల్లిపాయ పేస్ట్ వేయంగానే ఈ నూనె అంతా పైకి వస్తుంది, కింద పోతుంది. అందుకని పెద్దవాళ్ళు అట్లా అయిపోయారు. ఇక ఇంకా లంచ్ చేయలేదు. ఈ పోపేసి అక్కడ పెడితే చల్లారుతూ ఉంటుంది. ఆ లోపల అమ్మవారికి పెడతా. నేనైతే చట్నీ అంతా సర్దిన తర్వాతనే లంచ్ చేస్తాను, ఎందుకంటే లంచ్ చేసిన తర్వాత రిలాక్స్ కావాలనిపిస్తుంది ఇక అట్లా. సరే మరి చట్నీ అనేది మనకు ఒక సాంప్రదాయం. వెల్లుల్లిపాయల పేస్ట్ ఇట్లా ఆయిల్ పొంగుతుందనే గోరువెచ్చగా అయిన తర్వాత వేయాలని చెప్తారు.
ఆల్రెడీ మిరపొడిలో కూడా వేసి ఉంచినాము, ఎందుకంటే అవి అందులో వేసింది మంచి ఘాటుగా వాసన వస్తుంది. ఇదేమో ఇట్లా. ఇక జాడీలో కూడా నేను కొంచెం వేస్తా ఈ పేస్టు, జాడీలో కూడా కొంచెం వేసి కలుపుతా. అంటే చుట్టూరుగా ఒక వెల్లుల్లిపాయలు లేయర్ లాగా ఉంటుంది అన్నట్టు. వెల్లుల్లిపాయలు అవి విడిగానే వేస్తా. చూడండి మన పచ్చడి ఎంత సూపర్గా కనిపిస్తుంది చూడండి, మంచి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంక అంతే. ఇందులో మనము దొడ్డ ఆవాలు వేసుకుంటే మంచిగా కనిపిస్తాయి, అట్రాక్షన్ కనిపిస్తాయి మంచిగా కూడా. ఆవపిండేమో సన్న పావాలతోటి వేయాలి, పోపుకేమో దొడ్డ ఆవాలు వేసుకోవాలి, అట్లయితే బాగుంటుంది. ఇక చూడండి మనం నువ్వుల నూనె వేసినాం. ఇక నువ్వుల నూనెతోటి చేస్తాను నేను ఎప్పుడైనా పచ్చడి. ఎంత బాగుంది చూడండి. కొంచెం ఆయిల్ ఎక్కువ అనిపిస్తుంది, కాకపోతే పచ్చడికి ఆయిల్ లేకపోతే బాగుండదు. మనం ఒకవేళ ప ఆయిల్ తినద్దు అనుకుంటే ఇట్లా తీసి ముక్క తీసేసుకుంటే సరిపోతుంది. అట్లా ఆయిల్ లేనిది పచ్చడి నిలువ ఉండదు. ఇప్పుడు జాడీలు ఎత్తుకుందాం.